Hi viewers, 1 kg chicken half an అవర్లో ఎక్కువ మసాలా లేకుండా టేస్టీగా సింపుల్గా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించానండి. ఈ రెసిపీ నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి.
1 kg chicken అండి. 1 kg chicken నేను మంచిగా నీట్గా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకున్నాను. దాంట్లోకి ఇప్పుడు మనము ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇది ఆనియన్ ఇంకా చికెన్ వేసుకొని చేసుకునే కర్రీ అండి. సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇదంతా కలుపుకొని ఒక 1 అవర్ అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందు రోజు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇప్పుడు అప్పటిదప్పుడు అంటే మనము ఒక 1 అవర్ బిఫోర్ ఎందుకు కాదు, అంత మ్యారినేషన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, అంతా కలుపుకున్నాం కదా, ఇక మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఇట్లా వెడల్పాటు బొగాన పెట్టేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక 4 గంటల నూనె పోసుకోవాలండి. నూనె వేడెక్కాక మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా, 5-6 దాల్చిని, ఒక 5 ఇలాచి, ఒక 4 ముక్కలు దాల్చిన చెక్క, బోజరాకు, ఇవన్నీ దీంట్లో నూనె వేడెక్కగానే దీంట్లో వేసేసుకోవాలి.
ఒక 5 లవంగాలు,
ఈ కాస్త వేగిన తర్వాత ఒక 6 పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. దీంట్లో మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. 1 kg chicken అండి. 1 kg చికెన్కి పెద్ద సైజు 6 ఉల్లిగడ్డ ముక్కలు. ఈ ఉల్లిపాయలు మంచిగా నూనెలో మగ్గాలండి. మనకి ఈజీగా 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మంచిగా పైకి కిందికి అన్ని వైపులా మంచిగా ఉల్లిగడ్డ మగ్గే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పసుపుది పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఈ మసాలాలంతా ఆనియన్స్ బునాయించుకుంటప్పుడే వేసుకోవాలి. అప్పుడే ఆనియన్స్ చాలా బాగా టేస్ట్ వస్తుందండి గ్రేవీ. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా పుదీనా వేసుకోవాలి,
కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఇవన్నీ కూడా మంచిగా బునాయించుకోవాలి ఈ ఆనియన్స్కి.
ఈ డిష్ నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి సమ్మర్ వెకేషన్ వెళ్ళినప్పుడు. అప్పట్లో తను సింపుల్గా టేస్టీగా చాలా బాగా వండేది. దీంట్లో ఏ కొబ్బరి గసాలు కానీ కాజు కానీ వేయకుండా ఖాళీ కేవలం ఉల్లిగడ్డలు వేసేసి చేసేది.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకుందాము. మధ్య మధ్యన మూత తీసి కలుపుతుండండి, కింద అడగంటకుండా. మసాలాస్ అన్నీ వేసాం కదా దీంట్లో.
ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసాం కదా, కొంచెం అడుగంటకుండా మధ్య మధ్య కలుపుతూ ఉండండి. ఒక 5 to 10 minutes అయితే ఈ మసాలా అంతా ఉల్లిగడ్డ పట్టుకొని ఉల్లిగడ్డ కూడా మంచిగా మగ్గాలి. ఒకసారి మూత తీసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ కూడా మనం వేసుకున్నాం కదా చికెన్లో, సో దాంట్లో 1 టీ స్పూన్ వేసుకున్నాం, దీంట్లో 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. పచ్చివాసన పోయే వరకు ఇది కూడా మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం దీనిలో మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్కి ఈ ఉల్లిగడ్డ మొత్తం మసాలా అంతా పట్టేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోండి. చికెన్ వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. మంచిగా కలిసిపోయింది కదా, మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి మగ్గడానికి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మగ్గించుకోవాలి చికెన్ ఆనియన్స్లో. మధ్య మధ్యన అడుగంటకుండా కలుపుకోండి. దీంట్లో నుంచి కౌసు నీళ్ళు వస్తాయి కదా, అవి వచ్చి మొత్తం ఇనికిపోయేదాకా మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి ఈ చికెన్ని. మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా మగ్గుతుందో చికెన్. దీంట్లో నుంచి ఇప్పుడు కొంచెము వాటర్ రిలీజ్ అవుతుంది. ఇదే వాటర్లో మనం మగ్గించుకోవాలి. అసలు వాటర్ పోయకుండా ఈ ఫ్రై చేస్తామన్నమాట ఆనియన్స్ తోటి. ఈజీగా 40 మినిట్స్ టైం పడుతుందండి ఈ కర్రీ వండుకోవడానికి లో ఫ్లేమ్లో. మ్యాక్సిమం కారం వేయకంటే ముందే ఈ మసాలాతోటే మగ్గించేసుకోవాలి ఆయిల్లో. మూత తీసి చూసుకుందాము. చూడండి చికెన్ నుంచి నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళు కౌసు నీళ్ళన్నీ ఇనికే వరకు మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. ఈ వాటర్ తోటే మొత్తం చికెన్ అంతా ఉడికించేసుకోవాలి. నీళ్ళు ఇంకే వరకు మనం వెయిట్ చేద్దాం. మధ్యన కలుపుకుంటూ ఉండాలి. ఇంకాస్త నీళ్ళు ఇంకాలండి. హై ఫ్లేమ్ పెట్టేసుకున్నాను కొంచెం వాటర్ ఇంకడానికి. చికెన్ ఉడికిపోయింది కానీ వాటర్ ఇంకలేదు, అందుకని హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. సైడ్స్లో ఆయిల్ తేలుతుంది చూడండి. ఇప్పుడు వాటర్ ఇంకి ఇప్పుడు మనం కారం పొడి వేసేసుకోవాలి. దీంట్లో
2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకోవాలి.
ఈ కారం మంచిగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes ఈ కారం కూడా మంచిగా మగ్గి ముక్కలు పట్టుకునే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నాకు ఉప్పు తక్కువ అనిపిస్తుందండి, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి.
ఇదంతా మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. దీనికి మంచి కాంబినేషన్ అంటే పల్చి పులుసు అండి. సింపుల్గా రెగ్యులర్గా ఇంట్లో వేసుకుంటాం కదా ఆ పల్చి పులుసు. ఇప్పుడు మనం పోసుకున్న నూనె తేలే వరకు దీంట్లో మగ్గించుకోవాలి. చూడండి, సైడ్స్లో మనం పోసుకున్న నూనె తేలుతుంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వెనకట పెద్ద మనుషులు చేసే స్టైల్ రెడీ అయిపోయింది చికెన్ ఆనియన్ కర్రీ. చూడండి, కర్షకు కూడా ఆయిల్ ఎలా తేలుతుందో. మనము వాటర్ పోసుకోకుండా దాని నీళ్ళతోటే ఉడికిచ్చేసుకున్నాం. మొత్తము లో ఫ్లేమ్లో ఆయిల్లో మగ్గించుకొని మనం ఉడికిచ్చేసుకున్నాము. Tasty tasty chicken curry ready. Stove off చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మా అమ్మమ్మ సరదైనప్పుడు ఈ చికెన్ కర్రీ స్పైసీగా, మిరియాల చారు ఘాటుగా చేసి మాకు తినిపించేదండి. ఆ తిన్న తర్వాత దెబ్బకి సర్ది తక్కువైపోయేదండి. మెడిసిన్స్ని యూజ్ చేయకుండా తినే తిండినే మెడిసిన్గా యూజ్ చేసి క్యూర్ చేసేవారు. ఇప్పుడైతే తుమ్మొచ్చినా దగ్గొచ్చినా డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, మొత్తం మెడిసిన్స్ మీదే డిపెండ్ అవుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి వండుకొని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.